సూర్యాపేట మున్సిపాలిటీ నగర్ ఆరో వార్డులో పంట పొలాల్లో పందులు సైర విహారం చేస్తున్నాయి.
మొలకలు
అన్ని బురదలాంటి మొలకలు. అడుగు అడుగు లేవు.
గిదిలేపోయింది. నమస్కారం అండి, నా పేరు రమణ. సూర్యాపేట ఈనాడు ఆఫీస్ వెనకాల గిరినగర్ 6వ వార్డు. మేము పందుల బెడద గురించి మేము చెప్పాలనుకుంటున్నాము. ఇక్కడ ఈ వ్యవసాయ భూమి 2 ఎకరాలన్నర మేము చేతితోటి వెదజల్లుడు పద్ధతిలో పొద్దుగాల తొందరగా కావాలని మేము 2 ఎకరాలన్నర వేసాము. కానీ ఈ భూమి మాత్రం ఈ పందుల వల్ల మా చేతికి రాకుండా అయింది. మొత్తం పందుల తొక్కుడు వల్ల ఈ ఖరాబ్ అవుతుంది. ఇదే విధంగా పోయిన సంవత్సరం కూడా అయింది. కానీ అప్పుడున్న కమిషనర్ గారు దీని మీద చర్య తీసుకొని పందులను పట్టించిండ్రు. కానీ ఈ సంవత్సరానికి మాత్రం ఎవరు ఏ జవానికి ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ కావట్లేదు. ఈ పందులు ఒకటి కాదు, రెండు కాదు, 20-30 పందులు వచ్చి పొలం మొత్తం ఆగం చేసినాయి. 2 ఎకరాల పొలం మొత్తం కోపిద్దామన్నా కూడా ఏం లేకుండా అయిపోయింది మాది. మా ఒక్కళ్ళదే కాదు, ఈ చుట్టుపక్కల ఇంకా 20-30 ఎకరాల పొలం ఉంది. మాది తొందరగా రాబట్టి మా ఒక్కరిది ఖరాబ్ అయింది. ఇక ముందు ముందు పోతే ఈ పందుల వల్ల ఈ 30 ఎకరాలు కూడా ఖరాబ్ అవుతుంది. దయచేసి మీరు కొంచెం రెస్పాన్స్ తీసుకొని కలెక్టర్ గారికి నమస్కరించి చెప్తున్నాము, కొంచెం ఈ పందులను పట్టించి ఈ రైతులకు కొంచెం విముక్తి చేయాలని కోరుకుంటున్నామండి. నమస్కారము. మేము చదువుకున్నాము, డిగ్రీ చేసి వ్యవసాయాన్ని ఎంచుకున్నాము. మా డిగ్రీ పోయింది, వ్యవసాయం పోయినట్టే ఉంది మా పరిస్థితి. కొంచెం ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేకుంటే వ్యవసాయం నమ్ముకుంటే ఇప్పుడు నేను నా సొంత పొలం చేయబట్టి నేను ఇలా బతుకుతున్నాను. అదే ఒకవేళ రైతు ఆయన కౌలుకి ఇస్తే మాత్రం ఊరేసుకొని చచ్చేదే తప్ప ఏం లేదు. ఇది నేను ఏదో చదువుకున్నా, మా సొంత పొలం నేను చేసుకోబట్టి ఏదో ఇలా నడుస్తుంది. దయచేసి మా ఇంటి బతుకన్నా కనీసం పెట్టుబడి కూడా లేని పరిస్థితిలో అయింది మా పొలం. కొంచెం దయచేసి ఉన్న పొలాన్నైనా దక్కిస్తారని ఈ పందులను పట్టించి కొంచెం మాకు సహాయం చేయగలని కోరుకుంటున్నామండి. నమస్కారం.
నా పేరు లింగయ్య అండి. నమస్కారం అండి. నా పేరు లింగయ్య. అది సూర్యాపేట ఈనాడు ఆఫీసు 6వ వార్డు. పొలము మొత్తం పందుల బెడద ఎక్కువైంది, మొత్తం ఖరాబ్ చేస్తున్నాయండి మాకు. మీరు పందులు ఇదివరకు కమిషనర్ వాళ్ళు చెప్తే పట్టించుకోరని ఈసారి ఎవరు పట్టించుకోవట్లేరండి. మీరే చూసి మాకు న్యాయం చేయాలండి. పందుల బెడద ఎక్కువైపోయింది. ఇప్పుడు 2 ఎకరాల పొలం మొత్తం ఏం లేకుండా అయిపోయింది. వాటిని పట్టించే సహాయం చేయగలరని కోరుకుంటున్నాము. కలెక్టర్ గారు మాకు దీని మీద న్యాయం చేయండి. పందుల పట్టించే కమిషనర్ గారికి చెప్పి మాకు పట్టించే ప్లాన్ చేయండి. ఒకసారి మాకు మమ్మల్ని కాపాడండి. పందుల బెడద ఎక్కువైపోయింది. మేము ఒక్కలమే కాదండి, పక్కన 20 ఎకరాల దాకా ఉన్నది పొలము. ఇప్పుడు అవి కాలేదు కాబట్టి మొత్తం ఇప్పుడు అయిన దానికి ఎక్కువ తినేస్తున్నాయి, మొత్తం ఖరాబ్ చేసినాయండి. మీరు ఎట్లాగ పట్టించుకొని మమ్మల్ని.